మనందరికీ ఇంట్లో ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి ఒక మంచి చోటు ఉండాలనిపిస్తుంది కదా. మరి ఆ చోటు ఎలా ఉండాలి? వాస్తు ప్రకారం ఆ పవిత్రమైన స్థలాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలో ఆ వివరాలన్నీ ఈరోజు మనం చూద్దాం. అవును, ఈ ప్రశ్నలు చాలామందికి వస్తాయి. దేవుడి విగ్రహాలు ఎటువైపు పెట్టాలి, ఎంత సైజులో ఉండాలి, ఏవి చేయొచ్చు, ఏవి అస్సలు చేయకూడదు, ఈ విషయాలన్నిటికీ సమాధానాలు తెలుసుకుంటే పూజగదే కాదు, మన ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్తో నిండిపోతుంది. సో పదండి, వివరంగా తెలుసుకుందాం. సరే, అన్నిటికన్నా ముందు మనం చూసుకోవాల్సిందేంటంటే అసలు ఈ పూజా స్థలాన్ని ఇంట్లో ఎక్కడ పెట్టాలి, సరైన దిశ ఏది? ఎందుకంటే ఇదే చాలా కీలకం. శాస్త్రాల ప్రకారం దేవుడి విగ్రహాలు తూర్పువైపు చూడటం అనేది అత్యంత శ్రేష్టం. ఎందుకంటే అది సూర్యుడు ఉదయించే దిక్కు, అంటే జ్ఞానానికి, పాజిటివ్ ఎనర్జీకి సంకేతం. ఒకవేళ తూర్పు కుదరకపోతే పర్వాలేదు, పడమరవైపు కూడా పెట్టొచ్చు. కాని గుర్తుపెట్టుకోండి, దక్షిణం, ఉత్తరం వైపు మాత్రం విగ్రహాలు అస్సలు ఉండకూడదు. సరే, దేవుడి విగ్రహాల సంగతి చూసాం. మరి మనం పూజ చేసేటప్పుడు ఎటు తిరిగి కూర్చోవాలి? మనం కూడా తూర్పువైపే తిరిగి దండం పెట్టుకుంటే ఆ వచ్చే పాజిటివ్ ఎనర్జీ ఇంకా డబలవుతుందట. అంటే దేవుడు మనము ఒకే దిశలో ఉండటం వల్ల ఫలితం రెట్టింపవుతుంది. ఇక ఇంట్లో ఎక్కడ పెట్టాలి అనే విషయానికొస్తే, వీలైనంతవరకు ఇంటికి తూర్పు భాగంలో ఈ పూజ స్థలాన్ని పెట్టుకోవడం చాలా మంచిది. ఏదో వంటగదిలో గోడకు ఒక షెల్ఫ్ తగిలించేయడం కన్నా పూజ కోసమే ప్రత్యేకంగా ఒక చోటుని కేటాయించడం ముఖ్యం. అది చిన్న మూలైనా సరే ఆ ప్రదేశం కేవలం దేవుడి కోసమే ఉండాలి. అప్పుడే ఆ పవిత్రత ఉంటుంది. సరే, దిశ గురించి క్లారిటీ వచ్చింది గదా. ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ ఇంకా చాలా ముఖ్యమైన టాపిక్, అదే విగ్రహాల ఎంపిక. అంటే ఎలాంటి విగ్రహాలు ఇంట్లో ఉండాలి, వాటి సైజు ఎంతుండాలి, ఏ లోహంతో చేసినవి మంచివి, ఎన్ని విగ్రహాలు పెట్టుకోవచ్చు, ఇవన్నీ ఇప్పుడు చూద్దాం. ఇది చాలామందికి తెలియని విషయం. ఇంట్లో పెట్టుకునే విగ్రహాలు మరీ పెద్దగా ఉండకూడదు. సాధారణంగా మూడు అంగుళాల నుంచి తొమ్మిది అంగుళాల మధ్య సైజులో ఉంటే చాలా మంచిది. ఎందుకంటే శాస్త్రం ప్రకారం ఇంట్లో ప్రశాంతత, సామరస్యం ఉండాలంటే చిన్న విగ్రహాలే ఎంతో శ్రేయస్కరం. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే వినాయకుడి విగ్రహం ఓ ఆరంగుళాలు, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, శివుడు లాంటి విగ్రహాలు ఓ ఎనిమిది అంగుళాల సైజులో ఉంటే సరిపోతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, బరువైన రాతి విగ్రహాల కంటే తేలికగా ఉండే ఇత్తడి, పంచలోహం లేదా చెక్క విగ్రహాలు ఇంటి పూజకు చాలా ఉత్తమం. అవి చూడటానికి కూడా ఎంతో ప్రకాశవంతంగా, కలర్ఫుల్గా ఉంటాయి.
ఒక్క నిమిషం, ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఒకటి రెండు అడుగుల కన్నా పెద్దగా ఉండే విగ్రహాలు, అంటే గుడిలో ఉండే సైజ్ విగ్రహాలు ఇంట్లో అస్సలు అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే వాటికి ప్రాణప్రతిష్ఠ చేసి నిత్యం ఎన్నో ప్రత్యేక పూజలు చేయాలి. ఆ నియమాలు మనం ఇంట్లో పాటించలేం. అవి కేవలం ఆలయాలకు మాత్రమే. మరి ఇంట్లో ఎన్ని విగ్రహాలు పెట్టుకోవచ్చు? కొంతమంది దేవుళ్లందర్నీ పెట్టేయాలని అనుకుంటారు. కాని అలా పూజగదిని నింపేయడం కరెక్ట్ కాదు. ఓ ఐదు నుంచి ఏడు ముఖ్యమైన విగ్రహాలు ఉంటే చాలు. అంటే గణపతి, లక్ష్మీదేవి, శివుడు, విష్ణువు, హనుమంతుడు ఇలా ఉంటే మనసు కూడా ఒకచోట నిలబడుతుంది, పూజపై ఏకాగ్రత పెరుగుతుంది. ఓకే, పూజగదిని సెట్ చేసుకోవడం ఒకెత్తు. కాని ఆ స్థలం యొక్క పవిత్రతను, ఆ పాజిటివ్ ఎనర్జీని రోజూ కాపాడుకోవడం మరో ఎత్తు కదా. దానికోసం మనం కొన్ని సింపుల్ కానీ చాలా ముఖ్యమైన రూల్స్ పాటించాలి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. మొదట మనం చెయ్యాల్సిన పనులు చాలా సింపుల్. రోజూ దేవుడి స్థలాన్ని, విగ్రహాలను శుభ్రంగా ఉంచుకోవడం. ఇక దీపం వెలిగిస్తాం కదా, అది తూర్పువైపు చూసేలా పెట్టాలి. ఎంత బిజీగా ఉన్నా రోజూ కనీసం ఓ ఐదు నిమిషాలు కేటాయించి దీపం వెలిగించి దండం పెట్టుకుంటే చాలు, ఆ రోజంతా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. అవేంటంటే, ఒకటి, పగిలిన చిట్లిన విగ్రహాలు పూజలో అస్సలు ఉండకూడదు. రెండు, నలుపు రంగు విగ్రహాల కన్నా ఇత్తడిలాంటి ప్రకాశవంతమైన కలర్ఫుల్ విగ్రహాలకే ప్రాధాన్యత ఇవ్వండి. ఇక మూడోది, ఇది చాలా ముఖ్యం. బాత్రూం గోడకు ఆనుకుని పూజా షెల్ఫ్ను పెట్టడమనేది వాస్తు ప్రకారం పెద్ద దోషం. సో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇన్ని రూల్స్ విన్నాక బాబోయ్ ఇవన్నీ పాటించడం ఎలా అనే కొంచెం కన్ఫ్యూజన్ రావొచ్చు కదా. అందుకే మీకోసం ఇప్పుడు రెండు సింపుల్ డిజైన్ ఐడియాలు చూపిస్తాను. వీటిని చూస్తే మీకొక క్లారిటీ వస్తుంది. ముందుగా చిన్న ఇల్లు లేదా అపార్ట్మెంట్లో ఉండేవారి కోసం చూడండి, ఒక చిన్న షెల్ఫ్ తీసుకుని దానిలో మనం అనుకున్నట్టు ఓ ఆరంగుళాల సైజులో ఉండే మూడు నుంచి ఐదు విగ్రహాలను తూర్పు ముఖంగా పెట్టుకోవచ్చు. పక్కనే దీపం పెట్టుకోవడానికి చిన్న స్టాండ్, అంతే. గుర్తుంచుకోండి, స్థలం ఎంత పెద్దది అన్నది కాదు, ఎంత పవిత్రంగా ఉంచుకున్నామన్నదే ముఖ్యం. ఇక పూజకు ప్రత్యేకంగా ఒక గది కేటాయించగలిగిన వాళ్లకోసం మరో ఐడియా. మధ్యలో ప్రధానంగా గణపతిని పెట్టి ఆయనకు రెండు వైపులా లక్ష్మీదేవి, విష్ణుమూర్తిని పెట్టుకోవచ్చు. కింద ఉన్న షెల్ఫ్లలో దీపపు కుందులు, గంటలు, చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్ అందంగా సర్దుకోవచ్చు. వీటన్నిటితో పాటు మంచి బ్రైట్ వైట్ లైటింగ్ సెట్ చేస్తే ఆ గదిలోకి అడుగుపెట్టగానే ఒక అద్భుతమైన ప్రశాంతతొస్తుంది. సో చూశారు గదా, మనం తెలుసుకున్న ఈ సూత్రాల వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యం ఒక్కటే. మన ఇంట్లో మనకంటూ ఒక పర్సనల్, పవిత్రమైన, ప్రశాంతతని ఇచ్చే ఒక చిన్న ప్రపంచాన్ని, ఒక శాంక్చురీని క్రియేట్ చేసుకోవడం.
అసలు ఇంట్లో ఇలా ఒక పవిత్రమైన చోటుంటే అది మన జీవితంలోకి శాంతిని, పాజిటివ్ ఎనర్జీని ఎలా తీసుకొస్తుంది? ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచించండి. మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న మార్పులు చేసి చూడండి. ఆ మార్పుని, ఆ ప్రశాంతతని మీరే స్వయంగా అనుభవిస్తారు.